హాయ్ అండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా Ananthapuramలో మహాశివోత్సవం జరిగింది. మేము నాలుగున్నరకి వెళ్ళాం అక్కడ జరిగే కార్యక్రమం కాడికి. జనాలైతే గ్యాప్ లేదు ఫ్రెండ్స్, వస్తున్నారు, ఆల్రెడీ వచ్చారు, ఫుల్ అయిపోయింది. ఎన్ని గంటలకు వచ్చారో ఏమో. ఈ కార్యక్రమం మొత్తం చేసింది వచ్చి చల్లా లక్ష్మీ ప్రసాద్ గారు. ఇక్కడ ఎల్లో కవర్లలో అందరు ఇస్తున్నారు కదా, అందరికీ పూజా కిట్ కిట్లు ఇస్తున్నారు. మనం ఇంటికాడ నుంచి అగ్గిపెట్టి కూడా తెచ్చుకోబడలేదు ఫ్రెండ్స్. కావాలంటే కొందరం పూలు తెచ్చుకున్నాము, మిగతావన్నీ ఇక్కడే పూజలో ఇచ్చారు. ఆ కిట్లో ఏమేమి వచ్చాయో మీకు చూపిస్తున్నాం చూడండి. ఒక ప్లేట్ ఇచ్చారు, పసుపు, కుంకుమ, అక్షింతలు, విభూది, బియ్యపిండి, రుద్రాక్షి, చిన్న శివలింగం అందరికీ ఇవే ఇచ్చారు. జనాలైతే చూడండి ఇంకా వస్తూనే ఉన్నారు. మిగతా వాళ్ళని వచ్చి బెంచీలు ఉన్న వరకు ఇక్కడ కూర్చోబెట్టారు. తర్వాత ఆ వెనకాల కనిపిస్తున్నారు కదా, అక్కడ కూర్చున్నారు మిగతా వాళ్ళంతా. సాయంత్రం సిక్స్కి అలాగా ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు చేశారు పిల్లలతో. ఇలా కార్యక్రమం అయిన తర్వాత మమ్మల్ని ఒకసారి నిలబడుకొని ఒక నిమిషం సేపు శివునికి దండం పెట్టుకోమన్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని. అలా దండం పెట్టుకున్న తర్వాత మనకిచ్చిన ప్లేట్లో, మనకి కార్తీక మాసంలో ప్లేట్లో దీపాలు వదులుకునేకి ముగ్గు వేసుకుంటాం కదండి, అలా ముగ్గు వేసుకోవాలి. ప్లేట్లో ముగ్గు వేసుకొని మనకిచ్చిన బియ్య పిండితో చిన్న ప్రమిదిలాగా చేసుకొని ఆ ప్రమిదిలో మనకిచ్చిన శివలింగాన్ని కూర్చోబెట్టుకోవాలి. ఇలా ఇలా మొత్తం చేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేస్తామని చెప్పారు. అక్కడ స్టార్టింగ్లో కనిపించారు కదా, వాళ్ళేనండి ల చల్లా లక్ష్మీ ప్రసాద్ గారు వాళ్ళ దంపతులు. అక్కడ స్టార్టింగ్లో శివయ్యకి పూజ చేస్తున్నారు. ఇలా అందరిమీ మారేడాకులతో శివయ్యని పూజ చేసుకున్నాం. మారేడాకులు అన్నీ ఇచ్చారు ఫ్రెండ్స్, ఒకటి ఇచ్చారు ఒకటి ఇవ్వలేదని. ఆ అరటి పండ్లు పూలు మాత్రం మేము ఎత్తుకెళ్ళాం, కొరవన్నీ అక్కడ ఇచ్చిన కిట్లే. అభిషేకానికి సంబంధించిన చక్కెర, పాలు, పెరుగు అన్నీ ఇచ్చారు. ఇక్కడ చదువుతున్న పండితులు అరుణాచలం నుంచి వచ్చారంట. మాకైతే సరిగ్గా వినిపించలేదు, అందుకే వీడియోలో మీకు వాళ్ళు చెప్పిన మంత్రాలు వినిపించట్లేదు. అటు సైడు వినిపించాయి కానీ మైకులు పెట్టి ఇటు సైడు లైట్గా వినిపిస్తున్నాయి మంత్రాలన్నీ. ఇంకా అభిషేకం స్టార్ట్ చేస్తామని చెప్పారు. మనం సిద్ధం చేసుకున్న పాలు, పెరుగు అన్నీ ఒక కప్పు ఇచ్చారు మనకు, ఒక టీ కప్పు. ఆ టీ కప్లోకి వేసుకోవాలి.
ఇంకొంచెం సేపు టైం ఉందని చెప్పి మళ్ళా చిన్న పిల్లలు ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. ఈ శివలింగం చాలా హైలైట్ ఫ్రెండ్స్. ఇది మంచుతోనూ అదే ఐస్తో చేస్తారంటారు కదా, అలా చేశారు. నాకు వీడియో క్లిప్ సరిగ్గా రాలేదు. మేమైతే డైరెక్ట్ స్టేజ్ కాడైతే ఏమీ చూడలేకపోయాం. అసలు కన్ మన కంటి చూపు ఎంత ఉందో అంత జనాలు వచ్చేస్తున్నారు. అక్కడ పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టారు. ఆ స్క్రీన్లో నుంచి మేము చూస్తా పూజ చేసుకున్నాం. అక్కడ ఈ Ananthapuram ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వాళ్ళ భార్య సునీతమ్మ కానీ వచ్చింది. ఇలా ఇంక నా అభిషేకానికి అన్నీ సిద్ధం చేసుకున్నాం. ఒక ముందు చిన్న శివలింగాన్ని వాటర్ వేసుకొని కడిగి పెట్టుకోమన్నారు. తర్వాత వాటర్ వేసాము. ముందు నీళ్ళాభిషేకం. వాళ్ళు అక్కడ స్క్రీన్ పైన ఏం చేస్తున్నారో మేము చూస్తా చేసుకుంటా ఉన్నాం. నీళ్ళాభిషేకం అయిన తర్వాత తర్వాత పాలాభిషేకం. పాలాభిషేకం తర్వాత వచ్చి పెరుగాభిషేకం. మాకు అవే ఇచ్చారు కాబట్టి మేము అవే చేసుకున్నాం. అక్కడ ఇంకా నెయ్యాభిషేకం అన్నీ చేశారు. నాకు వీడియో క్లిప్ ఇందాక అభిషేకం చేసేటప్పుడు కానీ తీద్దామనుకున్నాను, వీడియో క్లిప్ సరిగ్గా రాలేదు ఫ్రెండ్స్. ఇంతలోపల అభిషేకం అయిపోయి శివయ్యని ఇలా నీట్గా బాగా కన్నులు విందుగా అలంకరించుకున్నాం. లైటింగ్కి వీడియో సరిగ్గా రాలేదు. ఇలా అభిషేకం అంతా మేమే అక్కడ స్క్రీన్లో చూసుకుంటా చేసుకున్నాం. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత మళ్ళా మనకిచ్చారు కదా శివలింగం, ఆ చిన్న శివలింగాన్ని మళ్ళీ మనం ఇంటికి తెచ్చుకోవాలంటే నీట్గా కడుక్కొని మనకు అక్షింతలు ఇచ్చారు కదా, ఆ అక్షింతల్లోకి వేసేసుకోవాలి. లాస్ట్ మళ్ళీ ఫైనల్గా మరొక అభిషేకం చేశారు. ఈ అభిషేకాన్ని నీట్గా కనిపించింది. కొంచెం లైట్ ఫోకసింగ్ తగ్గించారు, అందుకని మాకు నీట్గా కనిపించింది మొబైల్లో షూట్ చేయడానికి. ఇలా మొత్తం అభిషేకాలు అయిపోయిన తర్వాత కొంతమందికి ఫుడ్ కానీ ప్రొవైడ్ చేశారు. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఫుడ్ వచ్చింది, ఎండింగ్లో ఉన్న వాళ్ళకి పెద్దగా ఫుడ్ రాలేదు. మేము అభిషేకం చేసేసుకున్న తర్వాత మా శివలింగాన్ని మేము కడుక్కొని మాకు ఇచ్చిన అక్షింతలు కవర్లోకి వేసుకున్నాం, రుద్రాక్షిని అవి. ఇంకా ఇంటికి కదిలేం ఫ్రెండ్స్. చూడండి అస్సలు జనాలైతే ఆ రోడ్డు ఈ రోడ్డు ఫుల్ అయిపోయారు ఫ్రెండ్స్. ఇదేనండి Ananthapuramలో జరిగిన మహాశివోత్సవం. మీరు ఎవరైనా వచ్చారా?